Pakshi Dachina Jabu. Madrasu త్యాగరాయ నగర్లో రత్నం, సీతాపతి అని ఇద్దరు తెలుగు కుర్రవాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరూ ఒకే వీధి వాళ్ళు, ఇరుగు పొరుగు ఇళ్ళవాళ్ళు. చిన్నప్పటి నుంచి ప్రాణ స్నేహితుల్లాగా పెరిగారు. ఇద్దరూ ఒకే స్కూలు, తర్వాత ఒకే కాలేజీలో చదివారు. ఇద్దరూ చదివిన చదువులు కూడా ఒకటే, ఒకే రకం దుస్తులు వేసేవారు. అందుచేత చూచేవారందరూ ఈ ఇద్దరుకు ఏ విషయంలోనూ భేదం లేదని అనుకునేవారు. దానికి తగినట్టుగా వాళ్ళిద్దరూ ఎప్పుడూ వాళ్ళ జంటను విడిపోయే వాళ్ళే కాదు. ఇద్దరూ మంచి బుద్ధులు కలిగి పెద్దవాళ్ళు అవుతున్న కొద్దీ నలుగురు మధ్యన తలలో నాలుకల్లా మసులుకునేవారు. చదువులు పూర్తయిన తర్వాత కాస్తో కూస్తో ఆస్తులు ఉండటం మూలాన ఉద్యోగాల కోసం వేరే వాళ్ళని అడగడం, వెతుక్కోవడం ఆ గత్యంతరం ఇద్దరికీ లేకపోయింది. సుఖంగా ఇంటి పట్టునే కాలక్షేపం చేయసాగారు. ఇద్దరూ ఒకేసారి చేసుకుందాం అనుకున్నారు. ఏమో ఇంకా ఒక్కరికి వివాహం కాలేదు. ఈలోగా సీతాపతి తండ్రిగారు పోవటం మూలాన ఇన్నాళ్ళ నుంచి పెత్తనం చేస్తున్న రత్నం మేనమామ గారు స్వగ్రామం వెళ్ళిపోవటం మూలాన ఇద్దరూ ఒకేసారి ఇంటి వ్యవహారాలు చూసుకోవాల్సి వచ్చింది. ఇలా జీవితంలో ఎన్ని మార్పులు వచ్చినప్పటికీ వాళ్ళ స్నేహంలో మటుకు ఎంత మాత్రం మార్పు రాలేదు. వీరిద్దరిని చూచిన జనాలందరూ అబ్బురు పడేవారు. ఇద్దరూ చక్కని వాళ్లే, తిండికి బట్టకి లోటు లేని వాళ్ళు, బుద్ధిమంతులే, చదువులు ఉన్నవాళ్లే. పైగా వీరిద్దరూ అపూర్వ స్నేహం చూసిన వారందరికీ ఎంతో ముచ్చట కలిగేది. అటువంటిది ఒకనాడు ప్రాణ స్నేహితులైన ఆ ఇద్దరుకు నడివీధిలో ఏదో విషయంలో అభిప్రాయ భేదం కలిగింది. ఇద్దరు పెద్దగా పోట్లాడుకున్నారు. చుట్టుపక్కల నిలబడి విన్న వాళ్ళందరికీ ఇది చాలా ఆశ్చర్యం కలిగించింది. అలాంటిది వాళ్ళ మధ్యలో జరుగుతుందని ఎప్పుడూ అనుకోలేదు. రత్నం సీతాపతిని అలా చూచి వాళ్ళంతా నోళ్లు తెరుచుకొని విన్నారు. అబ్బాయి, నీలో మానవత్వం నశించింది. నీ వంటి వాళ్ళు ఎంత తొందరగా చస్తే భూభారం అంత తొందరగా తగ్గుతుంది అని రత్నం ఆవేశంతో నాలుగు మాటలు అనేశాడు. రత్నం తనను ఇవన్నీ ఎందుకు అంటున్నాడో సీతాపతికి తెలుసు. కానీ అసలు సంగతి తెలియని జనాలు రత్నం తన స్నేహితుణ్ణి ఇంత కఠినంగా మాట్లాడటం విని తెల్లబోయారు. వాళ్ళ చెవుల్ని వాళ్ళే నమ్మలేకపోయారు. తమ చుట్టూ జనం గుమ్ముగూడటం చూచి ఇద్దరు స్నేహితులు ఎడమొఖం పెడముఖంగా వెళ్ళిపోయారు. ఈ ఘర్షణ జరిగిన తర్వాత రెండు మూడు రోజుల దాకా స్నేహితులిద్దరూ ఎక్కడా కలిసి తిరగలేదు. ఇంకా అప్పుడప్పుడు రత్నం బజార్లో కనిపించేవాడే కానీ సీతాపతి అసలు కనిపించేవాడే కాదు. చుట్టుపక్కల వీధుల్లోనూ జనమంతా ఈ తగాదాను గురించి గుసగుసలు ఆడుకుంటున్నారన్న మాటే గాని అసలు కారణం ఎవ్వరికీ తెలియదు. చాలామంది చాలా రకాలుగా ఊహించారే గాని నిజమేమిటో ఎవ్వరికీ అంతు చిక్కనే లేదు, అంటే అర్థం కాలేదు. ఈ ఘర్షణ జరిగిన నాలుగో రోజు ఉదయం సీతాపతి గారింట్లో రోజు ప్రొద్దున్నే పనిచేయటానికి వచ్చే దాసీది కెవ్వున ఒక పెద్ద కేక పెట్టింది. రత్నంతో సహా చుట్టుపక్కల ఇళ్ల జనమంతా పరిగెత్తుకొని వచ్చారు. చూస్తే ఏముంది, సీతాపతి కింద పడి ఉన్నాడు. నేలంతా నెత్తురుతో నిండిపోయి ఉన్నది.
అతని గుండెలో ఒక కత్తి గుచ్చుకోనున్నది. అందరూ హడలిపోయారు. రత్నం వెంటనే పోలీసులకు కబురు చేశాడు. పోలీసులు వచ్చి దర్యాప్తు చేశారు. ఎవ్వరూ వచ్చిపోయిన జాడ కూడా లేదు. అంటే ఆనవాళ్లు కూడా లేవు. కిటికీ తలుపులు మటుకు తీసి ఉన్నాయి. ఎవరిని అడిగినా మాకేం తెలియదంటే మాకేం తెలియదు అంటున్నారు. ఆ రోజున రత్నం సీతాపతి పోట్లాడుకోవటం విన్నవాళ్ళు మాత్రం ఆ విషయం పోలీసులకు చెప్పేశారు. పోలీసులు ఆచూకీ తీయగా సీతాపతికి ఇంకెవ్వరూ శత్రువులే లేనట్టు తేలింది. దాన్ని బట్టి వారికి రత్నం మీద గట్టి అనుమానం కలిగింది. ప్రాణ స్నేహితులు తగాదాలు వస్తే అవి ఎంత ప్రమాదంగా ఉంటాయో అందరికీ తెలుసు కదా. రత్నాన్ని అడిగారు పోలీసులు. తామిద్దరికీ చిన్నప్పటి నుంచి స్నేహమని, కానీ ఆ రోజున పోట్లాడుకున్న మాట నిజమేనని రత్నం ఒప్పుకున్నాడు. పోట్లాట ఎందువల్ల వచ్చింది అని అడిగితే మాత్రం చెప్పనన్నాడు. దానివల్ల పోలీసులకు అతని మీద ఇంకా అనుమానం ఎక్కువైంది. కానీ అతడే సీతాపతిని హత్య చేశాడనటానికి రుజువు ఏమీ లేకపోవటం వల్ల అరెస్టు చేయలేదు. మొత్తానికి ఆ పేటంతా పుకార్లతో మారుమోగిపోయింది. రేపో మాపో పోలీసులు రత్నాన్ని తప్పకుండా అరెస్ట్ చేస్తారని అందరూ చెప్పుకుంటున్నారు. పాపం రత్నం లోకంలో అల్లుకున్న ఆ పుకారికి చాలా బాధపడుతున్నాడు. ఇలా ఉండగా ఒక రోజున ఆ పేటలోని పిల్లలందరూ పండు వెన్నెల్లో ఉత్సాహంగా గుడి దగ్గర ఆడుకుంటూ ఉన్నారు. కొంతమంది పెంకివాళ్ళు గుడి గోపురానికంటా ఎక్కి గోళల్లో చేతులు పెడుతున్నారు. పావురాయి పిట్టలు బెదిరి పారిపోతూ ఉన్నాయి. ఇంతలో ఒక పిల్లవానికి గూట్లో ఒక కాగితం దొరికింది. అది వాడికి అర్థం కాక పరిగెత్తుకు పట్టుకుపోయి తన తండ్రికి చూపించాడు. అదే సీతాపతి వ్రాసిన జాబు. అందులో, నేనొక దుర్వ్యసనానికి అలవాటు పడ్డాను. ఎన్ని రకాల ప్రయత్నం చేసినా దాని నుంచి తప్పుకోలేకపోయాను. నా ఆస్తంతా జూదంలో తగిలేశాను. ఇది ఎవ్వరికీ తెలియదు. అప్పులు తీర్చేస్తే ఇవాళ నాకేమీ మిగలదు. నా ప్రాణ స్నేహితుడు రత్నం నాకు అనేక విధాలా చెప్పి చూశాడు. చివరకు ఒక రోజున కఠినంగా మందలించాడు కూడా. నాకు చాలా సిగ్గు వేసింది. కానీ ఏం చేసేది? ఈ దుస్థితి సహించలేకపోయాను. అందుకే ఈ లోకం వదిలిపోతున్నాను. రత్నం నన్ను క్షమిస్తాడని ఆశిస్తున్నాను. ఈ ఉత్తరం సంగతి క్షణంలో పేటంతా అలుముకుంది. ఉత్తరం దొరికిన కుర్రవాని తండ్రి దాన్ని పోలీసులకు అందజేశాడు. అది సీతాపతి దస్తూరేనని రుజువైంది. అతను ఆత్మహత్య చేసుకున్నాడని తేలిపోయింది. రత్నాన్ని గురించి అనవసరంగా అనుమానం పడ్డందుకు జనమంతా సిగ్గు చెందారు. అంటే సిగ్గుపడ్డారు. సీతాపతి ఆత్మహత్య చేసుకునే ముందు ఒక జాబు రాసి పక్కన పెట్టాడని, తర్వాత ఒక పావురాయి ఆ జాబుని ఎత్తుకెళ్ళి గూట్లో దాచుకుందని అందరికీ అర్థమైంది. ఈ విధంగా పక్షి దాచిన జాబు ఒక వ్యక్తి ప్రాణాన్ని రక్షించింది. ఇదండి వాళ్ళ కథ. మరొక మంచి కథతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయటం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.